Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి prawns biryani అండి. చేయడం చాలా ఈజీ, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసేలా చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఒక కేజీ రొయ్యలు అయితే తీసుకున్నానండి. శుభ్రం చేసేసుకుని ఒకటి రెండు సార్లు కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని అందులోని ఒక అర స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, ఒక టేబుల్ స్పూను కారం, అలాగే హోమ్ మేడ్ గరం మసాలా అండి ఇది, అందుకు అర స్పూన్ వేసుకుంటున్నాను. మీరు బయట నుంచి తెచ్చుకునే పలమైతే స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఉల్లిపాయల్ని బాగా రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే అదే ఫ్రైడ్ ఆనియన్స్ అండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుంటున్నాను. అలాగే ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు పెరుగు కూడా వేసేసుకుందామండి. వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకుందాము. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ రెసిపీ నా గోల్డెన్ డైమండ్స్కి ట్రై చేస్తే డెఫినెట్గా నచ్చుతుందండి. అంత యమ్మీగా ఉంటుంది, రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. ఇలా కలుపుకున్న బ్యాటర్లో మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న ఫ్రాన్స్ని అయితే యాడ్ చేసేసుకుందామండి. అవి రొయ్యలు శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, వాటినైతే వేసేసుకుని మనం స్లోగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్నప్పుడు ఒక్కొక్క రొయ్యకి కూడా మన మసాలా అంతా పట్టే విధంగా స్లోగా మిక్స్ చేసుకోండి. గబగబా కలిపేసామంటే రొయ్యలు ముక్కలైపోయే ప్రమాదం ఉంది కాబట్టి స్లోగా మిక్స్ చేసుకోండి. వాటిపైన ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల అన్నిటికీ కూడా మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం, లేదా ఒక గంట సేపు ఆగిన తర్వాత చేసుకోవచ్చు. నేనైతే ఓవర్ నైట్ పెట్టేశానండి ఫ్రిడ్జ్లోని. మరుసటి రోజు చూస్తే ఇలా ఉంది, చూసారా? ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను చూపిస్తున్న గ్లాస్తో రెండు గ్లాసుల రైస్ని అయితే తీసుకున్నానండి. ఆ రైస్ని రెండుసార్లు కడిగేసి అయితే తీసుకుందాం. రెండుసార్లు కడిగేశాను. ఇప్పుడు వాటర్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ నానిద్దాం. అదేనండి, సోక్ చేసుకుందాం. అరగంట తర్వాత ఒక బాండి తీసుకున్నాను. ఇది కొంచెం పెద్ద సైజులో ఉండాలని నేను కుక్కర్ అయితే తీసుకున్నానండి. మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే ఆ గిన్నె అయితే తీసుకోండి. అందులోని ఒక రెండు లీటర్ల దాకా వాటర్ వేసుకున్నాను. అందులోని సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ మనం టేస్ట్ చేస్తే సాల్టీగా ఉండాలి వాటర్, అంటే అంత ఉప్పగా ఉండాలండి నీళ్ళు అయితేని. ఇప్పుడు అందులోని మనం బిర్యానీ సామాన్లు అయితే యాడ్ చేసేసుకుందామండి. వాటర్ ఎక్కువ ఎందుకు తీసుకున్నానంటే ఇందులో మనం రైస్ యాడ్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా మూవ్ అవ్వాలి కాబట్టి అన్ని వాటర్ తీసుకున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అందులోనే ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసి ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకుని ఈ వాటర్ని బాగా మరగనివ్వాలండి, సలసలా కాగాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. అలా కాగిన నీటిలో మనం ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే యాడ్ చేసేసుకుందాం. ఇదే ప్లేస్లో మీరు నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చండి. ఇలా మొత్తం బియ్యం అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి గరిటె పెట్టి కలుపుకుందాం. ఎక్కువ సార్లు అయితే కలపొద్దండి, ఒకటి రెండు సార్లు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మన రైస్ అయితే ఎటువంటి బాయిలింగ్ మెథడ్ లేనట్టు కనిపిస్తున్నాయి కదా. ఒక మూడు నిమిషాల తర్వాత చిన్నగా బాయిలింగ్ అవుతూ ఉంటుందండి. అది మరుగుతూ స్టార్ట్ అవుతుంది కదా, చూసారా మరుగుతున్నాయి నీళ్ళైతేని. ఇంకొక మూడు నాలుగు నిమిషాలు అయితే మరగనిద్దామండి. అంటే మన రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోతే సరిపోతుందన్నమాట. చూడండి, మూడు నిమిషాల తర్వాత చూస్తే మన రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. ఎలా ఉడికిందని తెలుస్తుందంటే, ఉడుకుతున్న బాస్మతి రైస్ని తీసుకుని మనం చేత్తో ఇలా నొక్కగానే ముక్క అవుతుందండి. అలా అయితే సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయినట్లు లెక్క. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మనం వడకపెట్టేసుకుందాం. లేదా అన్నం వార్చినట్టు కూడా మీరు వార్చుకోవచ్చు. మొత్తానికి వాటర్ అయితే ఉండకూడదు, అది గుర్తుపెట్టుకోండి. చూసారా, ఇలా కిందకి వాటర్ అన్నీ వచ్చేస్తున్నాయి కదా. ఈ వాటర్ ఏమీ వేస్ట్ కాదండి, మనం సాంబార్లో కానీ ఏదైనా యమ్మీగా ఉండే రెసిపీలో యాడ్ చేసుకోవచ్చు. సో దీన్ని నేనైతే ఏదైనా రెసిపీలోకి యూజ్ చేసుకోవడానికి స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు మన బాస్మతి రైస్ అయితే కుక్ అయిపోయింది కదా, ఏం వాటర్ ఉన్నా సరే కిందకు వచ్చేస్తుందని స్ట్రైన్ చేసేసా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు మైదా అయితే తీసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అలాగా కలుపుకుందాము. ఎందుకు ఇలా కలుపుతున్నానంటే మనం దమ్ పెడుతున్నాము, సో అందుకని చెప్పేసి ఇలా పిండి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, చపాతీ పిండి గోధుమ పిండి యూజ్ చేసామంటే మనకు ఒక్కొక్కసారి పిండి తక్కువ అవ్వచ్చు. అదే మైదా పిండి అయితే మనం అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని అడుగు మందంగా ఉన్న గిన్నెనైతే పెట్టుకుందామండి. మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. దాంట్లోని ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. దాన్ని ఆ గిన్నె అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం.
స్ప్రెడ్ చేసుకుని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా రొయ్యల్ని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చాలా చాలా సింపుల్గా టేస్టీగా అయితే అయిపోతుంది. కొంచెం పేషెన్స్ ఉండాలి అంతే. రుచి అయితే మాత్రం అద్భుతమనే చెప్పుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని తీసుకుని ఆ నూనెలో అయితే వేసేసుకుందాం. వేసేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందామండి. కొత్తగా ట్రై చేసేవాళ్ళు కొంచెం పేషెన్స్గా ఉంటే కనుక చాలా యమ్మీ యమ్మీ రెస్టారెంట్ స్టైల్ దమ్ పెట్టిన prawns biryani అయితే రెడీ అయిపోతుంది. చూడండి, దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దాని మీద మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, దాన్నైతే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. ఒక దుక్కునే రైస్ వేయకుండా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా, అంటే మొత్తం గిన్నెంతా కూడా సరిపోయే విధంగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన ఒక స్పూను నెయ్యి అయితే యాడ్ చేశానండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. నెయ్యి వేసిన తర్వాత దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకున్నా. అలాగే దానిపైన కొద్దిగా పుదీనా, ఇంకొంచెం కొత్తిమీర వేసేసి మళ్ళీ పైన ఇంకొక లేయర్ కింద రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే కనుక దాన్ని నానబెట్టుకుని వీటిపైన వేసుకోవచ్చండి, ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. నా దగ్గర అయితే అవైలబుల్గా లేదు, సో నేను వేయలేకపోయాను. చూడండి, ఇలా పైన కూడా ఒక లేయర్ వేసేసిన తర్వాత దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసి దానిపైన ఒక స్పూను నెయ్యి వేసానండి. ఇందాక ఒక స్పూన్ వేసాను, ఇప్పుడు ఒక స్పూన్ వేసాను. రెండు స్పూన్ల నెయ్యి అయితే వేయడం జరిగింది. ఇప్పుడు మనం ఇందాక మైదా పిండిని ముద్ద కింద చేసుకున్నాం కదా, దానిని గిన్నె ఎడ్జెస్ చూడండి, ఎడ్జెస్ చుట్టూ కూడా ఇలా నేను చూపిస్తున్న విధంగా పరచండి. ఇలా చేయడం వల్ల మనం ఉడుకుతున్నప్పుడు గాలి బయటికి వెళ్లకుండా ఉంటుంది. ఇదే ప్లేస్లో మీరు వెట్ క్లాత్ని కూడా యూజ్ చేయొచ్చు. బయటికి గాలి పోకుండా పైన నేనైతే ఒక చిన్ని రోల్ అయితే పెట్టానండి. మనం లో ఫ్లేమ్ మీదే పెట్టుకున్నాం కదా, ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. పది నిమిషాల తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. ఐదు నిమిషాలు అయిపోయింది. టోటల్ పదిహేను నిమిషాలు అయిందండి. ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకుని మరొక పదిహేను నిమిషాలు అలా వదిలేద్దాం. పదిహేను నిమిషాల తర్వాత మనం దాన్ని ఓపెన్ చేద్దామండి.
స్టవ్ మించి పక్కకు దించేసుకుని ఓపెన్ చేస్తే ఇలా ఉంది. చుట్టూ ఉన్న మైదా పిండి మిశ్రమాన్ని అయితే తీసేస్తున్నాను. మీరు ఇదే ప్లేస్లో ఒక చున్నీని తడిపేసి చుట్టూ రోల్ చేసి కూడా పెట్టుకోవచ్చు. చూడండి, మనం దమ్ పెట్టాం కదా, రొయ్యలైతే భలే కుక్ అయినాయి అండి. యమ్మీ యమ్మీ ప్రాన్స్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. కానీ లాస్ట్లో ఒక్క నిమిషం ఇలా కలపడం వల్ల కింద నుంచి పైకి, పైనుంచి కిందకి స్లో మోషన్లో ఒక్కసారి కలపండి. అప్పుడు ఆ టేస్ట్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవడం జరుగుతుంది. యమ్మీ యమ్మీ రొయ్యల బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.